ఒకప్పుడు మోస్ట్ మావోయిస్టు ఇలాకా. బస్సు రాకపోకలు కత్తిమీద సాము. కాని ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయితో గిరిజన ప్రాంతాల్లో మార్పు స్పష్టంగా కనిపిస్తోంది.
Telangana ఇటు Chhattisgarh రాష్ట్రాలను రెండు రాష్ట్రాలను కలుపుతూ రహదారుల నిర్మాణం ఊపందుకుంది. అటువైపు మనం చూడొచ్చు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం నుండి అటు పూసుగుప్ప, వద్దిపేట, వద్దిపేట పూసుగుప్ప, అటువైపు ధర్మవరం, అలాగే నంబి గెలగం, ఊసూరు, ఈ ఊసూరు బ్లాక్ ఇవంతా కలుపుతూ ఆవుపల్లి నుంచి సుమారు ఒక నూట ముప్పై నూట నలభై కిలోమీటర్ల వ్యత్యాసంలోనే, నూట యాభై కిలోమీటర్ల వ్యత్యాసంలోనే మనం ఒక గంట ప్రయా గంటన్నర రెండు గంటల ప్రయాణంలోనే ఆ బీజాపూర్ చేరుకునే సదుపాయం కలిగిందని చెప్పొచ్చు. అయితే గతంలో దండకారణ్యంలో వెళ్ళాలంటే కనుక అది నడక నడక ద్వారా కానీ కిలోమీటర్లు తరబడి గిరిజనులు అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలానికి సమీపంలో ఉన్నటువంటి ఏదైతే ఇటు ధర్మవరం పామేడు, ఇప్పుడు మనం పా పామేడు దగ్గర ఉన్నాం. శివార్లో ఉన్నటువంటి ధర్మవరం దగ్గర క్యాంప్ దగ్గర ఉన్నటువంటి ఆ బ్రిడ్జిని చూస్తున్నాం మనం. బ్రిడ్జి నిర్మాణం ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పటికే ఈ యొక్క బీజాపూర్ నుంచి పామేడుకు బస్సు సౌకర్యం కూడా కలిగి వస్తుంది. ఏదైతే మావోయిస్టు ఇలాకా అయినటువంటి తెర్రం అటవీ ప్రాంతం, తెర్రం అటవీ గ్రామంలో కూడా ఈరోజు బస్సు సదుపాయం ఉంది. అయితే ఏదేమైనప్పటికీ మొత్తంగా ఇక్కడ జరుగుతూ ఇక్కడ మనం ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే మారుమూల ప్రాంతాలు దండకారణ్యంలో ఉన్నటువంటి అటవీ గ్రామాలను కలుపుతూ రహదారులు కావచ్చు, భవనాలు కావచ్చు, ఆసుపత్రులు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, ఇలా వీటిపైన దృష్టి సారించి గిరిజనుల అభివృద్ధికి ప్రభుత్వాలు చొరవ తీసుకోవడం చాలా గర్వించదగిన విషయం. మరోవైపు ఇంకోటి ఏంటంటే గతంలో పోలిస్తే ఇటువంటి ఈ ఏదైతే గిరిజనులు అడవి అటవీ గ్రామాల్లో నుంచి వారు నిత్యావసర వస్తువులు కావచ్చు, లేదు అంటే వాళ్ళకి ఏదైనా వైద్య విద్యా సదుపాయం అటు బీజాపూర్ వెళ్ళాలంటే ముఖ్యంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Telangana లో ఉన్నటువంటి మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే ఈ అటవీ గ్రామాల్లో పామేడు సమీపంలో ఉన్నటువంటి అటవీ గ్రామాల్లో ప్రజలు అంటే రోజుల తరబడి ఒక మూడు నాలుగు రోజులు ప్రయాణం చేసి కాలి నడక మార్గాన పామేడు, పామేడు నుంచి అటువైపు తిప్పాపురం, తిప్పాపురం మీద నుండి చర్ల చేరుకొని వైద్యం కావచ్చు, అటువైపు వాళ్ళకి కావాల్సినటువంటి నిత్యావసర వస్తువులు కావచ్చు, వాటి కోసం ఆధారపడి వచ్చే పరిస్థితి. అటువైపు బీజాపూర్ వెళ్ళాలంటే ఎన్నో వాగులు వంకలు దాటి వెళ్లాల్సిన పరిస్థితి ఆ రోజున. ఈరోజు ఈ ఏదైతే ఈ మార్గాన్ని అంతా సుగమం చేశారు, అటువైపు ప్రభుత్వాలు దృష్టి సారించాయి.
భద్రతా బలగాల ఆధ్వర్యంలో కావచ్చు, వారి యొక్క రక్షణతో కావచ్చు, మొత్తంగా రోడ్లు అయితే మొత్తం పూర్తవుతున్నాయి. అటువైపు చూడొచ్చు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి ఏదైతే కల్వర్ట్లు కూడా పూర్తయ్యాయి. అక్కడ నుంచి ధర్మవరం, ధర్మవరం నుంచి నమ్మి నమ్మింటూ ఊసూరు, అదేవిధంగా ఇటువైపు పామేడు, పామేడు తెర్రం, తెర్రం నుంచి బాసగూడెం, బాసగూడెం టు బీజాపూర్, ఆవపల్లి బీజాపూర్, ఇలా రెండు రాష్ట్రాలను ఇరు ఇరు రాష్ట్రాలను కలిపే విధంగా ఈ యొక్క రహదారుల నిర్మాణం అయితే ఊపందుకుంది. మనం దీని నిర్మాణం ఇంకా ఈ దారిలో ఇప్పటికే బస్సు సౌకర్యం ఉంది. బస్సు సంబంధించింది కొద్ది మరికొద్ది క్షణాల్లోనే బస్సు వచ్చే పరిస్థితి ఉంది. అక్కడ ఆ మార్గంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి. ఒకప్పుడు ప్రయాణం చేయాలంటే ఆ చుట్టూ తిరిగి పోవాలంటే మినిమం వెంకటాపురం పట్నం, అటు తాళగూడెం పట్నం, అటు మధ్యడు, అక్కడ నుంచి వెళ్ళాలంటే వర్షాకాలం కావచ్చు, మామూలు మిగతా టైంలో కూడా వెళ్ళాలంటే పెద్ద రాళ్ళు బండలు అడవి మార్గంలో వెళ్ళాలంటే చాలా ఒక రెండు మూడు రోజుల సమయం పట్టేది. కానీ ఈరోజు అటువంటి పరిస్థితి లేదు. ప్రజలకి ఎంతో ఈ యొక్క రహదారులు సౌకర్యంగా మారినాయని చెప్పొచ్చు. ఇది ఈ కథనంలో మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇప్పటి వరకు ప్రజలకు గతంలో గతంతో పోలిస్తే ఈ రోజు ఉన్నటువంటి వసతులు ఏంటి, ఇప్పుడు జరుగు ఇప్పుడు ఈ యొక్క బ్రిడ్జిలు కావచ్చు, ఈ రోడ్డు నిర్మాణాలు కావచ్చు, వాళ్ళకి ఇంకా ఏం కావాల్సి ఉంటుంది, వారు గతంలో ఎటువంటి ఇబ్బందులు పడ్డారు, ఇప్పుడు వారికి వస్తున్నటువంటి ఈ వసతుల ద్వారా వాళ్ళకు వినియోగ ఉపయోగం ఏంటనేది మనం కొంతమందిని ఇక్కడ ప్రజల్ని అడుగు గిరిజనులు అడిగి తెలిసి తెలుసుకునే ప్రయత్నం అయితే
ఒకప్పుడు ఆ దండకారణ్యంలో పయనించాలంటే ఎటువైపు ఏ ప్రమాదం వచ్చి పడుతుందో అని భయం భయంతో అడుగు తీసి అడుగు వేసే మార్గం. అడవి బిడ్డలు ఆకలి తీరాలన్నా, కూలీ కోసమైన, వైద్యం కోసమైనా కాలినడకన మైళ్లు దాటి మైదాన ప్రాంతానికి వచ్చే దుస్థితి.
చూస్తున్నాం. బీజాపూర్ నుంచి నేరుగా ఆవుపల్లి వయా బాసగూడ తెర్రం నుంచి పామేడు చేరుకుంది బస్సు. ఈ నేపథ్యంలో మనకు ప్రయాణికులు కూడా వస్తున్నారు. మనం చూడొచ్చు ఎంత సుగమమైందంటే రాస్తా ఎంత టైం పట్టింది అక్కడ నుంచి బయలుదేరి వచ్చేసరికి అనేది పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. अभी मैं मुश्किल है जा रहा जा रहा। अच्छा, अभी इधर से कितना दूर है आपका गाँव?
यहाँ से हो सकता है साठ सत्तर किलोमीटर।
अच्छा, अभी बस आए ना, आप कैसे है?
अब अच्छा लगा है।
कितना दिन हो गया अभी बस आए तो आए तो
पता नहीं सर, मैं आज ही आया हूँ फर्स्ट बार।
ठीक మనం ఏదైనా మన ప్రయాణికులు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. దూరం నుంచి ఎంతో ఎన్నో రోజుల తర్వాత కూడా మాకు మా గ్రామాలకు బస్సు వస్తుందంటే చాలా సంతోషం. మనతో పాటు కండక్టర్ గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. ఈ కిత్నా దిన్ హో గయా బస్సు చూడు?
अरे దిగలేదు ఆడ కదా
कम से एक
छब्बीस जनवरी को स्टार्ट हुआ था, छब्बीस जनवरी को एक लगा।
कितना दूर आते हैं बीजापुर से इधर?
बीजापुर से इधर एक सौ दस हो वहाँ तक है।
डेली आपको बस है क्या, कितना लोग आ रहे हैं और कितना बस इधर से आ, आ रहे हैं?
उधर से सर एक ही बस चल रही है। और यहाँ से अपने मतलब कहीं डेली आना जाना करके पचास साठ लोग हैं।
अच्छा, अभी बहुत साल में बहुत साल इधर से एक चला है इधर से, वो इधर से एक ही बस है ना, और तो वो फ्यूचर बस आ रहे हैं आते हैं।
बावन साल बाद चालू। हाँ, उधर से बस चालू होगी। अरे क्या है अभी पहले एक के अंदर वेट किए हैं, वहाँ से बस दौड़ेगी वहाँ से। डायरेक्ट आते हैं, वहाँ से इधर आएगी।
अच्छा, आपको कोई दिक्कत है क्या रास्ता में?
नहीं, ऐसा कुछ दिक्कत नहीं है। चौबीस घंटे तो आपकी बस के जाने से लेकर आने तक आरोपी रहती है। और प्लस अगर हमको कुछ भी दिक्कत होता है तो तुरंत और फोन करते हैं तो उन लोग आ जाते हैं। जैसे कुछ खराबी आ गया, टेक्निकल खराबी हो गई यानी कुछ हो गया गाड़ी से, तो हम फोन करते हैं तो फोन हम तुरंत आते हैं। और हर कैंप में चेकिंग करा रहे हैं।
अभी किधर से किधर?
अभी अपन बीजापुर से पहुंचते हैं आवापल्ली, आवापल्ली से बासागुड़ा, बासागुड़ा से तर्रेम, तर्रेम से कोंडापल्ली, कोंडापल्ली से आपको पामेड़।
आपका नाम क्या?
मेरा नाम है।
మహేష్ గారు చెప్తున్నారు. యాక్చువల్లీ ఏంటంటే ఎన్నో సంవత్సరాల తర్వాత ఈ యొక్క బస్సు ప్రయాణం ఇక్కడ ప్రజలకు ఎంతో, ప్రయాణికులకు ఎంతో సంతోషకరంగా మారింది. అదేవిధంగా మనం ఇక్కడ ప్రయాణికులు కూడా ఎంతో సంతోషిస్తున్నారు. ప్రయాణానికి చాలా సులభం సులభమైంది. ఏదైనా ప్రాబ్లం అయినా ఏదైనా ఏదైనా కూడా వెంటనే వ్యవస్థ అయితే బాగుంది. ప్రజలు కూడా సహకరిస్తుమంది ఆ ప్రయాణికులు ఉన్నారు.
కొంతమంది చెప్తున్నారు.
వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటో మనం తెలుసుకునే పామేరు నుంచి కూడా ఇక్కడ రిటర్న్ అంటే చెర్ల చుట్టుపక్కల ప్రాంతాల నుంచి మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఏదైతే Telangana నుంచి ఛత్తీస్గఢ్ వెళ్లే వాళ్ళు కూడా కొంతమంది ప్రయాణికులు వస్తూ పోతుంటారు. ఈ నేపథ్యంలో आपका नाम क्या हुआ भाई? अभी कहाँ से कहाँ जाना है?
भाई बासागुड़ा से केरला जा रहा हूँ।
अभी बासागुड़ा से आते हैं क्या? ये बस में है? अच्छा, बस में कितने बजे को निकलेंगे वहाँ से?
बीजापुर से नहीं पता, बासागुड़ा से पड़ा पता है, साढ़े दस को निकला है।
अच्छा, कोई रास्ता में अच्छा है? ठीक ठीक है
ठीक है रस।
अभी कैसे आप उतने से है ना क्या बस बहुत दिन में आ रहा है, चल रहा है चल रहा है
बहुत दिन से चल रहा है, बहुत अच्छा चल रहा है।
నాగశంకరు, కొత్తగూడెం నాగరు, బాసగూడెం పక్కన, బాసగూడెం పక్కన.
ठीक है।
అంటే ఇప్పుడు బస్సులు తిరగ నుంచి ఏ ఇబ్బంది లేకుండా బస్సులు బస్సులు తిరిగితే మాకు మంచిది అన్నట్టు. అంటే ఈ రెండు రోజులు మానేసింది కాబట్టి ఈ ఎలక్షన్ గురించి ఇప్పుడు మన బస్సులు తిరిగితే మాకు మంచిదని, మాకు మా మంది కానీ మాకు ఉపయోగించాలి.
ఇప్పుడు బస్ ఎక్కడ నుండి ఎక్కడ ఎక్కడికి వస్తుంది?
ఇక్కడ బాసగూడెం బిజాపురం నుంచి వస్తుంది కానీ బాసగూడెం నుంచి ఎక్కినాం మేము.
అచ్చా, ఇప్పుడు మీకు అంటే ఇంతకు ముందుకి ఇప్పటికి ఎట్లుంది?
ఇంతకుముందు అంటే ఇబ్బంది ఉండే, ఇప్పుడు ఇబ్బంది ఏమీ లేదు. అంటే మన చేపలు పడ్డాయి, దానాలు పడ్డాయి, అన్ని పడ్డాయి. కానీ ఇప్పుడు ఇబ్బంది ఏమీ లేదు. అందరికి పిల్లలకి పిల్లలకి అంటే కూలీకి పోతాను, మిర్చికి పోతాను, వస్తాను, పోతూనే ఉంటారు, వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు.
టికెట్ రేట్ ఎంత ఉంది? ఎట్లా?
టికెట్ రేట్ అంటే వంద రూపాయలు అక్కడి నుంచి, బాసగూడ నుంచి వంద, కొండపల్లి నుంచి యాభై రూపాయలు, బీజాపురం అంటే నూట యాభై తీసుకుంటారు.
బాసగూడెం నుంచా? అచ్చా, బీజాపూర్ అయితే? అచ్చా, అయితే ఇంతకుముందు అంటే కొన్ని సంవత్సరాలు ఇప్పుడు కొన్ని సంవత్సరాల నుంచి బస్సు లేదు కదా, అప్పుడు గర్భిణీలుగా ఎట్లా ఇబ్బంది ఉండేదా?
లేదు లేదు
ఎట్లా
ఇబ్బంది. ట్రాక్టర్లతో వచ్చేది, నడిచి వచ్చేది, మూటలు కట్టి అట్లా బియ్యం గట్ట అట్లా మోసుకుంటూ వచ్చేది.
ఎన్ని రోజులు పట్టేది నడిచి రావడానికి?
మూడు రోజులు పట్టేది. మళ్ళీ చాలా దూరం కదా, లాంగ్. అందుకే ఇప్పుడు బస్సులు తిరుగుతాం కాబట్టి ఇప్పుడు మనకి కొద్దిగా ఇబ్బంది ఏమీ లేదు.
ఇంకా అంటే ఇంకా సౌకర్యాలు ఇంకేం కావాలంటారు బస్సులో?
బస్సులు ఇంకేం కావాలంటే ఇంకా మళ్ళీ రెండో బస్సులు తిరుగుతాను ఇక. అంటే జనం ఎక్కువై జనం ఎక్కువై రెండో బస్సులు తిరుగుతాను. రెండు బస్సులు కాబట్టి కొద్దిగా యాభై మనకు ఫ్రీ.
సుమారు ఎంత కిలో ఎన్ని కిలోమీటర్లు వస్తుంది అప్పుడు బీజాపూర్ నుంచి?
బియ్యాపురం అంటే బాసగూడెం దాకా దిగేటప్పుడు కొద్దిగా కొండపల్లి కొద్దిగా ఇబ్బంది, ఆ బండకాడికి అక్కడ ఇబ్బంది అవుతుంది. కొద్దిగా డౌన్ కదా, గుంతలు ఉన్నాయి, దాంట్లో కొద్దిగా ఇబ్బంది.
రోడ్డు ఎట్లుంది మొత్తం?
ఆ రోడ్డు మంచిగా ఉన్నది, ఎందుకంటే అక్కడ బండ ఉన్నది కదా, బండ దాంట్లో కొద్దిగా గుంతలు ఉన్నాయి, ఇట్లా దొరికినట్టు
ఇప్పుడు మీ బాసగూడెం వరకు వెళ్లే మార్గంలో పామేడు నుంచి ఎన్ని ఎన్ని వాగులు ఉన్నాయి?
బాగా
వాటి మీద బ్రిడ్జిలు ఏమన్నా అయినాయా?
ఆ బ్రిడ్జ్లు ఉన్నాయి, ఆ బ్రిడ్జ్లు ఉన్నాయి, ఇక్కడ ఏం లేవు, బ్రిడ్జిలు కడుతున్నాయి కడుతున్నాయి.
అన్ని తయారైనాయా?
మన ఇవి ఉన్నాయి ఆ బండ్లు, తాగటి కొక్కలు ఇవి ఉన్నాయి, బండ్లు ఉన్నాయి, టిప్పర్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఏమీ ఇబ్బంది లేకుండా.
అంటే ఇప్పుడు మీరు ఏదైనా అర్జెంట్ అనుకుంటే ఇప్పుడు చర్ల ఇటువైపు మీ ఈ ప్రాంతం ఇటు వచ్చేవాళ్ళు కదా, బీజాపూర్ అటు జగదల్పూర్ అటు పోకుండా. మరి ఇప్పుడు రాస్తా ఇప్పుడు మంచి క్లియర్ అయింది. ఇంకా అంటే ఏ సదుపాయాలైనా సరే ఇప్పుడు రేపు పని కోసం కానీ లేకపోతే వైద్యం కోసం కానీ అటు వెళ్ళే మార్గం ఉందా, ఇటు వచ్చే అవకాశం ఉందా?
అంటే ఇప్పుడు ఆటో ఎందుకు బస్సులు తిరుగుతానే కదా, నడిచేందుకు ట్రాక్టర్తో ఎందుకు? ఇదంటే ఒక రోజు పైన బస్సులతో మంచి, కానీ ట్రాక్టర్లతో ఇంకా పోకుండా ఇంకా బస్సులతో పోదాం, ఇది అయితే మనకి డ్రెస్ అవుతుందని దీంతో ఎక్కువ వచ్చి వస్తుంది. కూలీకి కానీ మిర్చిలు కానీ అన్ని కానీ మూటలు కానీ మళ్ళీ కానీ అన్ని బియ్యం గట్ట అన్ని ఈ పిల్లలు గిట్ట అంటారు కదా, ఇంకా అట్లా ట్రాక్టర్లు అయితే అది ఇప్పుడు అది ఇట్లా అట్లా ఎట్లా అట్లా చేస్తుంది అనుకుంటాం అట్లా.
అన్నాడు.
బస్సు బస్సు మేము పెద్దగలూరు నుంచి చిన్నగలూరు దాకా నడిచొస్తాం. నడిచొచ్చి చిన్నగలూరు బస్సు ఎక్కి వస్తాం మేము.
అంటే ఇప్పుడు అక్కడ నుంచి ఎంత ఛార్జ్ తీసుకున్నాడు?
అక్కడ నుంచి చిన్నగలూరు నుంచి ఇక పామేరు దాకా యాభై రూపాయలు తీస్తారు.
అంటే మామూలుగా నడిచి వస్తే ఎన్ని రోజులు పట్టేది?
నడిచి వస్తే ఒకరోజు పడతాయి. మా ఊరు నుంచి చర్ల దాకా
బస్సు అయితే మరి ఎంత ఎంత ఎంతసేపు తీసుకొచ్చిండు?
గంట పడతాయి.
గంటలు వచ్చిండు. మరి సంతోషంగా లేదా? ఇరవై నాలుగు గంటలు నడిచిన వచ్చేవాళ్ళు కదా, మరి ఇప్పుడు ఒక గంట వచ్చారు కదా, మీకు ఎట్లుంది?
అక్కడ కొండపల్లి ఆ పెద్ద బండలు ఉంది, అక్కడ కొద్దిగా ఇబ్బంది ఉంటాయి. ఆ బస్ డ్రైవరు దింపినప్పుడు కల్లె కండక్టరు ముందు వచ్చి ఫోటో గుంజుకొని దింపుతారు బస్సు. అక్కడ కొద్దిగా ఇబ్బంది ఉంటుంది అన్ని.
मेरा नाम ताहिर खान है। मैं बाबा ट्रेवल्स बीजापुर से पामेड़ की बस का कंडक्टर हूँ। मेरा घर बीजापुर में है और मैं इस ये बस चालू हुए करीबन एक महीना होने जा रहा है और इस बस में हर दिन बड़े तादाद में, भारी तादाद में पैसेंजरों की लाइन लगे रहती है। और रोड ऐसा है, हमारा रोड जो है कि बहुत ही ख़राब है रोड, और बीच में एक कोंडापल्ली के इस पर चट्टान पड़ती है, उस चट्टान में बहुत ही दिक्कत जाता है हम लोगों को। और साथ ही में सुरक्षा के तौर पे सी आर पी एफ के जवान हमारे बहुत ही सुरक्षा करते हैं और हमारे को आते जाने हर टाइम में हमको सुरक्षा दिया जाता है। और साथ ही में हमको अगर हमारी गाड़ी कहीं जंगल में ख़राब भी हो जाएगी या होती है तो उनको तुरंत आते हैं और हमारी गाड़ी को टोचन कर ले जाते हैं अपने कैंप पर, और उस कैंप पर ले जाकर हमारी गाड़ी को रिपेयर करते हैं। और हमको पामेड़ से लेकर पूरा तर्रेम तक का हमको आर ओ पी दिया जाता है। हम अगर आर ओ पी जिस दिन नहीं रहती है तो उस दिन ड्रोन उड़ाया जाता है। और ये टोटल करीबन बीजापुर से पामेड़ एक सौ दस किलोमीटर पड़ता है और इसका किराया है एक सौ अस्सी रुपये पर पर्सन के हिसाब से। और यहाँ गाड़ी कलेक्टर साहब के तौर पे चल रही है, क्योंकि बावन साल पहले बस चली थी तो वहाँ जल गई थी, बावन साल के बाद आज बस चल रही है, एक महीना होने को आ रहा है। और सुरक्षा के तौर पे हमको करीबन सवा चार बजे तक तर्रेम क्रॉस करना पड़ता है। उसके बाद हमको बासागुड़ा उस पार तो उधर भी आर ओ पी मिलता है, लेकिन इधर हमको जल्दी जाना पड़ता है। यहाँ से वहाँ से सुबह पामेड़ से निकल जाए, बीजापुर से निकलती है सुबह साढ़े आठ बजे और पामेड़ से रिटर्न होती है दो बजे, दो बज कर पाँच मिनट रिटर्न होती है और बीजापुर पहुँचती है साढ़े छः बजे गाड़ी।
कितना बस चल रहे हैं?
यहाँ पर अभी टोटल एक ही चल रही है गाड़ी।
अभी दो नहीं?
दो नहीं, एक ही चल रही है।
अ, टिकट कितना है?
टिकट एक सौ अस्सी रुपये।
कहाँ से कहाँ तक?
बीजापुर से पामेड़ तक।
अच्छा, एक दिन में कितना लोग आते हैं आपका आना जाना के?
साठ सत्तर लोग।
अच्छा।
जी।
और और दूसरा एक गाड़ी?
हाँ, वो तोमर ट्रेवल्स चालू हुई है, पर सी आर पी एफ के जो अपने ऑफिसर लोग हैं वो बोल रहे हैं कि उनको नहीं चलने देंगे, बोल रहे हैं, क्योंकि दरअसल उसका जो टाइम है यहाँ पर सात बजे आठ बजे वो यहाँ पहुँच रहे हैं नाइट के, और रोड ऐसा है जिस वजह से कि सुरक्षा नहीं दे पाएंगे, तो उस कारण से उनको रोक दिया जाएगा, ऐसा कुछ मतलब बात चल रहा है।
ठीक। ओके।
और बाकी ऐसा कुछ नहीं मतलब कि रोड में दिन के टाइम ही चलाने दिया जाएगा इस रोड में, ऐसा बोले हैं कलेक्टर साहब का आदेश।
ప్రభుత్వం మరింత ప్రాధాన్యం ఇచ్చి రవాణా మార్గాన్ని పూర్తిగా అభివృద్ధి చేస్తే ఈ మార్గం గిరిజనులకు అభివృద్ధి వేదికగా మారనుంది. ఇంకా అధికారుల ప్రతిస్పందన ఎలా ఉంటుందో వేచి చూద్దాం.